అయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేదు సినిమాటలేదు అని అత్తం దిచ్చేసి కొత్తపా అమ్మ గురించి తినిపోవాలి వాళ్ళ అమ్మాయి కోడదా ముగ్గురు కొంచెం తింటామని మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నగలట్లేదని అక్కడ మీకు పక్క వాళ్ళు అమ్మ వెళ్ళిపోయా పిల్ల అదిగో పెండిగా ఉండవు ఇష్ట వేరే వేరే కొంత వచ్చావు వేరే వేరే పోతావా మొగ్గు మూడు వందలు తింటావా సిని సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మోసన్న ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతక అండవెట్టు మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయిన వాళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బావ పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ ఆశక్తినాడు పొక్క మూడు వందలు తింటావా మీ బాల్య భాత కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్దాం టికెట్ దిమని వేసేస్తాం టికెట్కిస్తాం డబ్బులు ఏది టికెట్కి తీయమని సినిమా టికెట్ తీయమానతో ఇస్తావు ఆశయ్యా ఇదొక ఆట యా జీవిలేని మొక్కల పేట సరైన బలవంతుడు బుద్ధాడు వాళ్ళ మొక్కలు అయిపోతాయి వెళ్ళిపో జాండే ఉంది పొడ జాండే ఉంది అలా వెళ్ళిపోయి మూడో నాలుగు పాలు వేయాలమ్మో అదిగో రెండు పాలు ఇస్తాం తక్కిన రెండు కాళ్ళు ఆ వేసేవాళ్ళు రా బాబు శ్రీరాములు వారు పోయిందా పోయిందో మూడో నాలుగు కాలు ఏరా రాముడు అంటే నాలుగు కాళ్ళు వేసింది తోడు బుట్టు మన తమ్ముడు ఏమన్నా మాటేయండు గరముల బుట్ట మన కొడుకు ఏమన్నా మాట ఇయ్యండు సప్పటి గడ్డి తింటుంది సప్ నీళ్ళు తాగుతుంది ముందు దువుపాతే నెల్ల విరిగిపోతాయి వెనక్కు దూపా నడువిరిగిపోతుంది పేన మీద దేవుడికిచ్చి ఊపిరి ఇచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్నయాల ఉమ్మ పేరు మెచ్చారు దిగు రాజా నోళ్ళు పేరు మెచ్చారు దిగు ఇవాళ కూర్పెళ్లి వాళ్ళ అడిగావా నూట ఒక్క రూపాయలు కట్నం అడిగావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావాడిసయ్యత్తు నీకేసత్తునిస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్నా ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం కడతారు నమస్కారం అప్పన్నా అలా నమస్కారం పెట్టి పాలు ఇంట్లోకి అక్కడ ఉండు అక్కడ ఉండు అక్కడ ఉండు కుడుకలే ఐనింట్లోక ఐనింట్లో నెట్టు అక్కడ ఉండు అక్కడ ఉండు అప్పన్న ఎద ఎనకురా ఎనకు వచ్చే ఎనకు వచ్చే చెమ్మదరా పన్నాల